Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం మిరియాల రసంని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని కందిపప్పు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, మిరియాలు 1 స్పూన్ ఫుల్ వేసుకోండి. వెల్లుల్లిపాయ 1 రెమ్మలు తీసి వేసుకోండి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు 3 కట్ చేసి వేసుకోండి. ఈ మొత్తాన్ని కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఇప్పుడు వేరే ఒక గిన్నెని తీసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు కొంచెం, లెమన్ సైజు చింతపండుని అరగంట పాటు నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోండి. ఆ పిప్పుని పడేసేయండి. 1 లీటర్ వాటర్ పోసుకోండి. కరేపాకు 2 రెమ్మలు. ఏ రసానికైనా కరేపాకు కొత్తిమీరేనండి ఇంపార్టెంట్. ఇవి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నెని పెట్టుకోండి. ఒక పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మరగాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే ఒక ప్యాన్ పెట్టుకోండి పోపు వేసుకోవడానికి. 1 టేబుల్ స్పూన్ నూనె. నూనె వేడైంది కదా. ఇప్పుడు పోపు గింజలు వేసుకోండి. పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు కొంచెం నలగొట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు 3 కట్ చేసి వేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. ఈ పోపు మొత్తం బాగా ఏగిన తర్వాత రసంలో వేసుకోండి. అంతేనండి, మిరియాల చారు రెడీ అయిపోయింది కదా. మీరు యాజ్ it is నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి, ఏది స్కిప్ చేయొద్దు. ఈ రసంలోకి వేపుడు ఏది నంచుకున్నా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రసం వేడిగా గ్లాస్లో పోసుకొని కూడా అప్పటికప్పుడు తాగొచ్చండి. అంతే, ఎంతో రుచికరమైన మిరియాల రసం రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.